ఏలేరు గడ్డ అంటారు దీన్ని.
ఇదా? ఎండిపోయిందా ఇది?
ఎండిపోయింది. ఒకటి పచ్చి ఉన్నది, ఒకటి ఎండిపోయినది ఉన్నది. ఆకులు పైకి ఉన్నాయి.
కానీ
తీగ తింటే మంచి, ఈ గడ్డ తింటే మంచిది.
మంచిది. ఏడ అడవిలో ఉంటుందా?
ఆ అడవిలో ఉంటాయి, పుష్కలం ఉంటాయి.
ఈ మామిడి చెట్ల కింద అసలు ఉన్నాయా?
ఉంటాయి.
ఇప్పుడు తోడేది మనోళ్ళు.
రాగుల పంట, వడ్ల పంట ఉంటాయి.
చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి.
మనోళ్ళు అయితే తోడతారు ఇప్పుడు.
తోడుతాండ్రు, ఇక్కడ తోడుతాండ్రు.
ఈ విధంగా అయితే తోడుతారు. గడ్డ వెళ్తుందా మరి వెళ్ళదా ప్రయత్నిస్తున్నారు మన మానవులు, అడవిలో పుట్టిన మానవులు, మట్టిలో పుట్టిన మానవులు.
చెప్పన్నా? మొత్తం కొత్త గడ్డ పెడతా అంటే పాత గడ్డ మురిగిపోయింది కదా సంతు. ఇదేంది?
పొక్కలే.
ఇదేంది?
పొక్కలే.
అవన్నీ.
ఈ విధంగా అయితే గడ్డ కోసం ఆది మానవులు గడ్డ కోసం ఇప్పుడు వెళ్తే తిందామని చూస్తున్నాం, కానీ గడ్డ వెళ్ళిందో లేదో చూస్తాం.